Hi everyone, ఈ ఫ్లవర్స్ వచ్చి సంవత్సరానికి ఒకటేసారి పూస్తాయంట. జపాన్ స్పెషల్ ఫ్లవర్స్ అంట. చాలా బాగున్నాయి. ఇవి అస్సలు వాడిపోవంట. ఎంత బాగున్నాయి చూడండి, చెట్టు నిండా పూసేసే పువ్వులు. ఈ పువ్వులు కిందకి రాలినా కూడా అస్సలు వాడిపోవంట, అలానే ఉంటాయంట. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. జపాన్ స్పెషల్ ఫ్లవర్స్ ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి ఈ పువ్వులు. ఆరెంజెస్ ఫ్రూట్స్ అయితే చెట్టు నుండి ఎలా వచ్చాయి చూడండి, పెద్ద పెద్ద కాయలు అనమాట. ఇంటింటికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది. చెట్టు నుంచి కాయలు అస్సలు తెంపుకోకూడదు, కింద రాలితే తీసుకోవచ్చు, ఏమనరు. చెట్టు నుంచి కోస్తే మాత్రం కంప్లైంట్ చేసేస్తారు. మాల్లో బ్రెడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, రేట్లు మాత్రం చాలా అదిరిపోయినాయి. ఈయనైతే హాయ్ చెప్తున్నాడు. చాలా మర్యాదగా ఉంటారు జపనీస్. చాలా బాగుంది అక్కడ. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.